అక్కడ సంతోషం రాదు. నేను ఇంకా అందులోనే ఏ ఛానల్లోనే వస్తాను.
ఏ? ఇదేమో ఆ కలర్ కాదు నాయన ఇది. కలపేట రక్త ఉత్పత్తులు అంటే ట్రైబల్ పీపుల్ ఏదైతే ఉన్నారో దానికి సంబంధించి వాళ్ళ జీవనోపాధిని పెంపొందించడం.
బాగా తయారు చేసావు.
నేనా?
మీడియా మిత్రులందరూ కూడా జై భీములు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు జై భీములు తెలియజేస్తున్నాము. మరి భారతదేశం గర్వించదగ్గమైనటువంటి ఏదైనా ఉందంటే భారత రాజ్యాంగం. ఈ ప్రపంచ దేశాల్లో గల అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి మహనీయుడు, జ్ఞాని, తపస్వి ఇవన్నీ కూడా ఎవరికి చెందుతాయి అంటే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి చెందుతాయి. ఆనాడు భారత రాజ్యాంగాన్ని 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల్లో రాసి 12 షెడ్యూల్స్తో 22 భాగాలతో అలాగే 395 ఆర్టికల్స్తో మరి భారత రాజ్యాంగాన్ని రాయటం జరిగింది. ఆనాడు 8 షెడ్యూళ్ళు, ఇప్పుడు 12 షెడ్యూల్ అయినాయి. మరి ఈ భారత రాజ్యాంగం మీద చర్చ జరగాలని ప్రతిపక్షం కోరినప్పుడు మరి ఎవరైతే భారత రాజ్యాంగం రాశారో మరి రాసినటువంటి పేరు సంబోధించడం అనేది హ్యుమానిటీ, మానవత్వం, అది నీతి. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పేరు తలుస్తుంటే మన భారత పార్లమెంట్లో ఉన్నటువంటి మన హోమ్ మినిస్టర్ గారు మరి పదే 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 ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అని అనటం మరి అది చాలా విచారించదగ్గ పదం. మరి కారణం ఏంటంటే మానవత్వం పరిమళించవలసినటువంటి పరిస్థితుల్లో, సాంకేతికంగా అభివృద్ధి చేయించాలనేటువంటి పరిస్థితుల్లో మరి సమాజాన్ని మానవుల్ని హేతుబద్ధమైన దృక్పథంతో తీసుకెళ్ళవలసినటువంటి నేటి సమాజంలో మరి దేవుడు దెయ్యం అని సంబోధించడం, అందులోనూ పార్లమెంట్లో, భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పార్లమెంట్లో మరి అలా మాట్లాడటం చాలా హేయమైన చర్య. మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి కింద దాన్ని ఖండిస్తున్నాను. మరి ముఖ్యంగా ఏమంటే మరి అమిత్ షా గారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ రాజ్యాంగ పరిషత్తులో మరి ప్రవేశపెట్టినప్పుడు రాజ్యాంగం మీద చర్చ జరిగింది.
ఆ చర్చిలో దేవుడా మానవులా అని మనం అక్కడ ఓటింగ్ పెడితే మానవత్వానికే ఓటింగ్ వేసినటువంటి చరిత్ర భారత ప్రజాస్వామ్య దేశంలో ఉన్నదనే విషయాన్ని అమిత్ షా గారు తెలుసుకోవాలి. ఇతర దేశాల్లో గాడ్ అని పలికితే ఈ రాజ్యాంగం మనకు మనముగా రాసుకున్నటువంటి రాజ్యాంగానిగా చెప్పబడింది. దీనికి కారణం doctor BR Ambedkar. Doctor BR Ambedkar గారి పేరు తలిస్తే మీకెందుకు అంత బాధ? మీరు కూడా ఆర్టికల్ 326 ప్రకారం ఓటు ద్వారా మీరు పార్లమెంట్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి, రాజ్యాంగబద్ధంగా మీరు కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వ్యక్తి, మీరే ఆ విధమైనటువంటి పలుకులు పలుకుతుంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు మనం ఏ విధమైనటువంటి సమాచారం అందిస్తామనేది ఒక్కసారి మరి హోమ్ మినిస్టర్ గారిని ప్రశ్నించుకోవాల్సిన అవసరత ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. ప్రజల యొక్క మన రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు, సంక్షేమ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు ఇగో భారత రాజ్యాంగం ద్వారా మనం కల్పిస్తున్నామనే విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాం. ఏదైతే భారత రాజ్యాంగం చెప్తుందో, ప్రాథమిక హక్కులు ఏదైతే ఉన్నాయో, ఆదేశ సూత్రాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు అందించవలసినటువంటి బాధ్యత పాలకులుగా మీ మీదే ఉంది. మీరే పాలకులై ఉండి రాసినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పేరు తెలిస్తే, అందులోనూ రాజ్యాంగం మీద చర్చ జరిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలపోస్తే ఎవరి పేరు తెలుస్తారు అనే విషయాన్ని మీకు మేము గుర్తు చేస్తున్నాం. మరి రాజ్యాంగం రాసింది బాబాసాహెబ్ అంబేద్కర్, అది మీకు తెలుసు. అంతే తప్ప మీ రాజకీయ స్వలాభాల కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ కాంగ్రెస్ వాళ్ళు భారతరత్న ఇవ్వలేదు, మేము భారతరత్న ఇవ్వడానికి మేము ప్రయత్నం చేశాం, అది మీ యొక్క రాజకీయంగా చేసుకోవాల్సినటువంటి పనులు. కానీ ఇది ప్రభుత్వంలో మీరు ఒక మినిస్టర్గా ఉండి ఆ విధమైనటువంటి పలుకులు పలకడం విచారించదగ్గ విషయం, బాధాకరమైనటువంటి విషయం. మేమైతే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపున ఒకే విషయం తెలియజేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ జోలికి కానీ భారత రాజ్యాంగం జోలికి కానీ ఎవరు వచ్చినా సరే, ఎవరు వ్యతిరేకంగా ప్రవర్తించినట్టయితే ఈ దేశ పౌరులుగా దాన్ని వ్యతిరేకించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. న్యాయబద్ధమైన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకోండి. మీ ఉద్దేశం వేరే ఉండొచ్చు, కానీ మీరు యొక్క మాట బయటకు వచ్చిన విధానం మమ్మల్ని బాధ పెట్టినట్టుగా విధం ఉంది. ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని పదే పదే మీరు దేవుడితో, అంటే కనపడనటువంటి దేవుడితో మీరు పోల్చడం ఏంటి అసలు? మీరు ఆ పోర్టులో ఉండటం కారణం అదే. ఈ దేశంలో కులంతో సంబంధం లేకుండా ప్రస్తుతం 142 కోట్ల ఉన్న జనాభాకి హక్కు కల్పించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అదేవిధంగా ఏదైతే వర్ణ వ్యవస్థ ఉందో ఆ వర్ణ వ్యవస్థ కాదు కావాల్సింది, కుల వ్యవస్థ ఉందో ఆ కుల వ్యవస్థ కాదు కావాల్సింది, కుల నిర్మూలన కావాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికీ హక్కులు కల్పించాడు. ఒక బ్రాహ్మణికే కల్పిలా, ఒక వైశ్యులకే కల్పిలా, ఒక క్షత్రియులకే కల్పిలా, అలాగే శూద్రులైనటువంటి కమ్మ, కాపు, రెడ్డి, వెలమ, మిగిలిన కులాలందరికీ వాళ్ళకి కలిపేలా, మరి ఏదైతే షెడ్యూల్ కాస్ట్గా పిలువబడుతున్నటువంటి మాలా మాదిగ తదితర కులాలు అయితే వాళ్ళకైతే కలిపేలా అందరికీ సమానమైన హక్కు కల్పించాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో. ఆ రాజ్యాంగాన్ని మీరు అమలు చేయటంలో ఫెయిల్ అయ్యి మీరు ప్రజలకు అన్యాయం చేస్తూ న్యాయబద్ధమైనటువంటి అంశాన్ని తీసుకెళ్ళకోకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు తెలిస్తే బాధ ఎందుకండి మీకు? అంబేద్కర్ గారి యొక్క ఈ దేశానికి ఆయన పడ్డ శ్రమ అంతేంతగా చరిత్ర తెలుసుకోండి. మరి ఆయనే చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర మరిచిన వాడు తిరిగి చరిత్ర సృష్టించలేడని చెప్పాడు. మీరు చరిత్ర తెలుసుకోండి, ఎంత శ్రమించాడు ఈ దేశం కోసం. ఈ దేశంలో రాసిన రాజ్యాంగాలన్నీ కూడా 10 సంవత్సరాల్లోనే ఫెయిల్ అయిపోయినాయని వాస్తవాలు చరిత్రలు చెప్తున్నాయి. 75 సంవత్సరాలు అయింది భారత రాజ్యాంగంలో, భారత ప్రభుత్వానికి రాజ్యాంగం రాసి ఇచ్చి, అయినా సరే కొన్ని వేల కులాలున్నా వందల మతాలున్నా ఈ యొక్క సెక్యులర్ స్టేట్లో రాజ్యాంగం నిలబడిందంటే దాని గొప్పదనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారి పేరు తెరిస్తే ఎందుకు మీకు అంత బాధ? దయచేసి మరి హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు మీరు పలికిన పలుకుల్నే వెనక్కి తీసుకోండి. మరి రెండోసారి ఎలాంటి పరిణామాలు జరగకోకుండా మీరు జాగ్రత్తగా ఉంటూ పార్లమెంట్లో పలకాలని మేము డిమాండ్ చేస్తూ మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తరపు నుంచి పిలుపునిస్తున్నాం. ఇలాంటి క్రియలకు పాల్పడినటువంటి ఏ వ్యక్తినైనా సరే మరి రాజ్యాంగబద్ధంగా క్షమించేది లేదు. రెండు, ఇలాంటి విషయాలు 10 మందిలో పలికినట్టు అవమానంగా పాటిస్తూ మరి ఏదైతే 1918 SC ST atrocity act ఏదైతే ఉందో దాని ప్రకారంగా మరి చట్ట ప్రకారంగా చట్టాన్ని గౌరవించి అదే పార్లమెంట్లో మరి దాన్ని గౌరవించి దాన్ని అమలు చేయవలసిన అవసరత అది మీకే ఉంది. పై that home మినిస్టర్గా మరి సామెత ప్రకారంగా రామ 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 అంటే రాముడే వచ్చే కప్పన తొక్కితే మరి ప్రజలు కాదు, అలాగే ప్రజలకు న్యాయం చేయవలసినట్టు హోమ్ మినిస్టరే మరి ఈ విధమైన పలుకులు పలుకుతుంటే చాలా బాధాకరం, విచారించకరం. రెండోసారి ఇలాంటి పరిణామాలు జరగకోకుండా చూడాలని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం డిమాండ్ చేస్తుంది. జై భీమ్.